హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇక్కడ తమ్నైల్ అయితే చూసేస్తారు కదా, ఈరోజు అయితే మీకు 3 వెరైటీస్ అయితే చూపిస్తున్నానండి. 3 వెరైటీస్ చేశాను చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి. ఇప్పుడైతే నేనైతే జ్యూస్ చేస్తున్నానండి. ఈ జ్యూస్ ఏంటంటే క్యారెట్, బీట్రూట్, కీరా వీటితో చేస్తున్నాను. ఇవన్నీ మనకు చాలా హెల్తీ కదా, అందుకే నేను రోజు బీట్రూట్ జ్యూస్ అన్నా క్యారెట్ లేకపోతే కీరా ఇట్లా ఏదో ఒకటి చేస్తాను. ఒక్కోసారి అయితే ఈ 3 కలిపి చేస్తాను. అందుకని నేను ఈ 3 కూడా మీకు చూపించాలని చూపిస్తున్నాను. కొద్దిగా మీకు నచ్చితే వేసుకోండి. ఇది నల్లుప్పు అంటారు కదా, ఎందుకంటే రుచి మారదు. మనము పిల్లలు ఉన్నప్పుడు ఇస్తాము, ఒక్కోసారి వాళ్ళు వచ్చే ముందు చేసి పెడతాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ రుచి అనేది మారుతుంది, కొంచెం చేదవుతుంది. అందుకే అది మారద్దు అంటే కొద్దిగా నల్లుప్పు లేకపోతే మనము మామూలు సాల్ట్ వేసుకోవచ్చు. మామూలు సన్నుప్పు లేకపోయినా దొడ్డుప్పు అయినా వేసుకొని మిక్సీ పట్టచ్చు. రుచి మారకుండా ఉండడానికి కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి, రుచి తగ్గట్టు అసలు వేసుకోవద్దు. ఇందులో ఉప్పు అనేది వేయద్దు, ఏంటంటే రుచి మారకుండా ఉండడానికి, చేదు అవ్వకుండా ఉండడానికి వేసుకోవాలి. వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం బాగా సన్నగా మిక్సీ పట్టేసుకొని, మా వాటర్ అయితే అంత పోయలేం కదా, మనకి ఎంతమందికి చేస్తున్నాము, ఎన్ని తీసుకున్నాము దాన్ని బట్టి అయితే మనము మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ కొంచెం యాడ్ చేసుకొని మెత్తగా రుద్దుకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఎంతమంది ఉన్నాం, ఎన్ని తీసుకున్నాం దాని తగ్గట్టు మనము నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని వడగట్టుకోవాలి. వడగట్టేసుకొని పక్కా పెట్టుకోవాలి. మనకి ఇవి దొరుకుతాయి కదండి, వీటిని అయితే మనము నీళ్ళలో నానేసుకున్న తర్వాత పెద్దగా అవుతాయి. వాటర్లో వేసుకోగానే వాటర్లో వేసుకుని పెద్దగా అవుతాయి. కొంచెం ఒక 5-10 నిమిషాలు నానబెట్టేసుకొని పక్కా పెట్టేసుకోవాలండి. ఇప్పుడే కలపొద్దు. మనము ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వెంటనే తాగే వాళ్ళైతే తాగొచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే చల్లగా అవుతుంది. చల్లగా అయినప్పుడు తాగితే మంచిగా అనిపిస్తుంది. మాకు లేదంటే కొంచెం 2 ఐస్ ముక్కలు వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. అది మనం గ్లాస్లో పోసుకున్నప్పుడు మనం నానబెట్టాం కదా, అవి కూడా అందులో ఒక స్పూన్ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఎప్పుడైతే బియ్యం పిండితోని స్నాక్ అయితే చేస్తున్నానండి టిఫిను. చూడండి, వాటర్ పెట్టాను. వాటర్ పెట్టిన తర్వాత వామ్ వేసాను. వాము వేస్తే చాలా బాగుంటుంది, మనకు తొందరగా కూడా అరుగుతుంది కాబట్టి వాము వేసాను. ఈ దానికి ఇదే బాగుంటుంది వాము.
నువ్వులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు వేడి కదా ఎండాకాలంలో, అందుకని నువ్వులు వేయలేదు, వాము వేసాను. చలికాలం వర్షాకాలంలో నువ్వులు వేసుకోండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడు వాము, ఉప్పు, నూనె పోసాను. నూనె పోసి మరిగించుకుంటున్నాను. మరిగేటప్పుడు మనం బియ్యం పిండి తీసుకోవాలండి. నేనైతే కడిగి నానబెట్టి ఎండలో పెట్టిన తర్వాత మిక్సీ గిన్నె పిండి గిన్నెలో వచ్చి పట్టించుకున్నాను. ఒక 2 kgs వరకు ఇట్లానే దేనికన్నా వస్తుందని పట్టించి పెట్టుకున్నాను. మనం ఈ పిండిని మనం ముగ్గులో కూడా వాడుకోవచ్చు అని కొంచెం ముగ్గు తీసుకొని ఇది కూడా కలిపి రెండు కలిపి వేస్తే చాలా మంచిది. చాక్పీస్ల బదులు బియ్యం పిండితో వేసుకుంటే చాలా మంచిది. ఎప్పుడైతే నేను బియ్యం పిండి అయితే ఇందులో వేస్తున్నాను, మనకి ఎంత కావాలి క్వాంటిటీ అంత తీసుకొని వేసుకొని నేను 2 గ్లాసులకు చేస్తున్నాను. ఒక ముగ్గురికి అయితే వస్తుంది టిఫిను. ఇది బాగా ఉడికేటప్పుడు వేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి, మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని మనం చల్లగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి ఆన్లోనే ఉందండి. పొయ్యి మీద ఉన్నప్పుడే ఉడుకుతుంది. ఉడికేటప్పుడు ఇట్లా చేసుకుంటే మనకు రుచిగా వస్తుంది కాబట్టి పొయ్యి ఆన్లో ఉన్నప్పుడే ఇది అంతా కలుపుకోవాలి మనము. ఇంకా కొంచెం కలిసింది సరే అనుకున్నప్పుడు మనము పొయ్యి ఆఫ్ చేసేసి కింద పెట్టేసుకొని మంచిగా కలిపేసుకోండి. మనం బియ్యం పిండి, అది గోధుమ పిండి రొట్టెలకు ఎట్లా తడుపుతాము, మురుకులకైనా కానీ ఎట్లా తడుపుతాము అట్లా తడిపేసుకొని మురుకుల గొట్టం ఉంటుంది కదా, ఈ మురుకుల గొట్టంలోకి మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని అండబెట్టేసుకొని ఇడ్లీ కుక్కర్ ఉంటుంది, ఇడ్లీ కుక్కర్ గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెల మీద మనము చిన్న హోల్స్ ఇప్పుడు చూపించాం కదా, ఆ చిన్న హోల్స్ చిన్న చిన్నవి ఉంటుంది కదా, దాంట్లో <coughs> మనము ఇలా ఒత్తేసుకోవాలండి, మురుకుల్లాగా ఒత్తేసుకొని అందులో ఇడ్లీ కుక్కర్లో ఫస్ట్ నీళ్ళు పోసుకొని మసల పెట్టుకోవాలి. ఆ నీళ్ళు మసలేటప్పుడు మనం ఇవి మనకి ఎన్ని ప్లేట్స్ కావాలో అన్ని పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇడ్లీ లాగానే సేమ్ ఇడ్లీ లాగానే ఉడికించుకోవాలి. మనం టేస్ట్ బియ్యం పిండి ఇడ్లీ లాగా అయితే ఉండేవి, కాకపోతే ఇది బియ్యం పిండితోని కాబట్టి ఇలా ఉంటుంది. కానీ ఇప్పుడు అయ్యింది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, ఇది మన ఇక్కడిదైతే కాదు, ఈ స్నాక్ వేరే తమిళ్దనమాట. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ గిన్నెలోంచి ఈజీగా వస్తుంది. ఇట్లా తీసి ఒక ప్లేట్లో వేసేసుకొని మనం దీనికి సాస్ అన్న, చట్నీ అన్న, పెరుగు చట్నీ ఇలా వేసుకోవచ్చు. నేను ఇదేంటంటే అల్లం చట్నీ ఉంది నా దగ్గర, అల్లం చట్నీలో కొద్దిగా వాటర్ కలిపి పోపు పెట్టి మీదికెళ్ళి అయితే వేసాను. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఒక వేరే లెవెల్లో చాలా బాగుంది. మీరు ఇంకా పెరుగులో అద్దుకోవచ్చు, వేరే మనం మామూలుగా ఇడ్లీ దోశకు చేసుకునే చట్నీ అదైనా కారం పొడి అయినా ఏదైనా వేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది.
చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళకండి ఇది. ఇంకోటి ఏంటంటే కొబ్బరి కర్జీలు అండి. కొబ్బరి కర్జీలు చేస్తున్నాను. చాలా మటుకైతే రవ్వ వేయించి రవ్వ, చక్కెర, కాజు ఇవన్నీ వేసి చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడైనా అప్పటికప్పుడు చేసుకోవాలనిపిస్తే కొబ్బరి చక్కెరతో చేసుకుంటే అది చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా బాగుంటుంది, హెవీ కాకుండా చాలా బాగుంటుంది. కొబ్బరి అయితే గీరుకోవాలండి. ఎండిన కొబ్బరి ఉంది నా దగ్గర, గీరేసుకున్నాను. పచ్చి కొబ్బరితో అయితే రాదు, ఎండిన దాంతోనే. అందరికి తెలుసు, కాకపోతే నేను చెప్తున్నాను. కొంతమందికి తెలియని వాళ్ళు, కొత్త కొత్త నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా సింపుల్గా ఉంటుందని రెండే రెండు ఐటమ్స్తో నేను చెప్తున్నాను. ఎండిన కొబ్బరి తీసుకొని బాగా మీకు సన్నగా కావాలంటే సన్నగా గీరుకోండి. నేనైతే దొడ్డుగా గీరాను. అది గీరేటప్పుడు ఉంటాయి కదా మనకు ప్లేట్లు, సన్నగా దొడ్డుగా అనేసి. నేను చాలా దొడ్డుగా అయితే గీరుకున్నాను. గీరుకొని పక్కా పెట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక 10-15 అవుతాయి అంతే, కొంచెమే చేసుకుంటున్నాను. అందులోకి చక్కెర కలిపాను. మీకు ఇలా దొడ్డుగా వద్దు కొబ్బరి అనుకుంటే మాత్రం మీరు మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకుంటే సన్నగా అవుతుంది, బాగుంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే చక్కెర వేసాను, దొడ్డుగా ఉంది. మీరైతే దొడ్డుది వేసుకోకండి, చక్కెర సన్నగా ఉంది వేసుకోండి. ఎందుకంటే తినేటప్పుడు బాగా పంటి కిందికి వచ్చేస్తుంది అది. చాలామందికి ఏంటంటే ఇట్లా షుగర్ కూడా పంటి కిందికి వస్తే చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది అనుకొని వేసుకుంటాను, బాగుంటుంది. మా బాబుకి ఇట్లా ఇష్టమని నేను వేసాను, బాగుంది. చూడండి, షుగరు కొబ్బరి రెండు మిక్స్ కలిపేసాను. ఇప్పుడు చక్కెర కలుపుకున్నాను కదా, పిండి అయితే తడుపుకోవాలండి. పిండి కనీసం ఒక గంట సేపు అయినా నానాలి, ఒక అర్ధ గంట సేపు అయినా నానబెట్టాలి. మనం మైదా తీసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తీసుకొని బాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఇందులో ఏంటంటే ఉప్పు, కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం వేసుకోవాలి. ఉప్పు వేసుకొని బాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో ఇంకేం వేయొద్దు, కొంచెం నూనె వేసుకొని కలుపుకొని ఒక అర్ధ గంట అయినా నానాలి. లేదంటే మనం ఒక గంట సేపు అయినా నానబెట్టుకుంటే ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇదైతే బాగా కలిపానండి నేను, బాగా చాలాసేపు నుంచి కలిపాను. బాగా కలపాలి, మామూలుగా కలిపితే మాత్రం అంత బాగా రావు. చాలా కలిపి బాగా దాన్ని కొట్టాలి. కొట్టేసి బాగా ఒక అర్ధగంట సేపు నానబెట్టేసుకొని పక్కా పెట్టేసుకొని మళ్ళీ తీసుకొని, మళ్ళీ తీసిన తర్వాత కూడా బాగా కలపాలండి. అది కలపాలి బాగా. దాన్ని కలిపేసి మనం చిన్న చిన్న మనకి ఎంత కావాలో అంత చిన్న పూరికి ఎంత తీసుకుంటాం మనము అంత తీసుకొని మనము రౌండ్స్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ కొంతమంది అయితే కట్ చేసే పని లేకుండా అంతే తీసుకొని అంతవరకే చేసుకుంటారు. ఒక్కోసారి కొంచెం పెద్దగా అయినప్పుడు మనం కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా లాటించుకుంటే మనకు బాగుంటుంది. ఇది మనము వీటికి కదా, గర్జీలకు కదా, మనము పిండి వేసుకుంటూ లాటించుకోవాలండి. నూనె పోసుకొని లాటించుకుంటే గర్జీలు అనేవి సరిగ్గా రావు. అందుకే మనం పొడి పిండి వేసుకొని మనకి ఎంత సన్నం కావాలా దొడ్డు కావాలా దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. మనం ఇవన్నీ లాటించుకొని పక్కా పెట్టేసుకోవాలి. చూడండి, అంటుకుపోతుంది. కొద్దిగా పలచగైనా కానీ మనకు అట్లా అవుతూ ఉంటుంది. అందుకనే చాలా గట్టిగా తడుపుకోవాలి, మంచిగా స్మూత్గా రావాలి. ఇప్పుడు చూడండి, నేనైతే అన్నీ ఇట్లా లాటించేసుకున్నాను. లాటించి పెట్టేసి దీనికి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే మాత్రం ఫాస్ట్గా అవుతుంది. ఇది చాలా పెద్ద పని అన్నమాట. అందుకనే ఒక ముగ్గురు ఉంటే ఒకళ్ళేమో ఇట్లా లాటిచ్చిస్తారు, పూరిలాగా ఒత్తిస్తారు. ఒకళ్ళేమో ఇట్లా కొబ్బరి వేసేసి ఫోల్డ్ చేసి ఇస్తారు, ఒకళ్ళేమో కాల్చేస్తారు. తొందర తొందరగా అవుతాయి. అప్పుడు మనకు ఎక్కువ పని ఉండదు.
చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ముగ్గురం ఉండి చేసుకుంటే. కాకపోతే నేను చేసేది ఒక 10, 15, 20 వరకే కాబట్టి ఒక్కళ్ళం చేసుకోవచ్చు, ఒక్కళ్ళం ఈజీగా చేసుకోవచ్చు. చాలా పెద్ద పని కాకపోతే ఒక 15 కాబట్టి ఒకళ్ళం చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మనము సైడ్లో మూసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది పనే చేయట్లేదు నేను, ఇది ఎప్పుడో కూడా చేసుకుంటే ఇవి కాకుండా చాలా ఎక్కువ హెవీ.
భక్తహర్త తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి. భక్తహర్త తమోభేద అనగా భక్తుల హృదయముల్లోని అజ్ఞానమును తొలగించుకున్నది. భానుమద్భాను సంతతి సూర్యుని వలె సూర్యుల సమూహము. శివదూతి శివుని చేర్చునది. శివారాధ్య శివుణ్ణి ఆరాధించునది. శివమూర్తి శివుని రూపంలో ఉండునది. శివంకరి శివపదమును కలిగించేది. అనగా బాడీ వెకేట్ చేసిన తర్వాత ఆ శివపదమును కలిగించే అద్భుతమైన మహాతల్లి అని అర్థం. భగవంతుడైన శివము అనగా నామరూప విశేషణరహితమైన నిశ్చల వ్యోమము అని అర్థం. ఈ నిశ్చల దివ్య వ్యోమములో నిశ్చల శక్తిగా దివ్య వ్యోమముగా లయమగుటనే మోక్షము అని అన్నారు. మోక్షసిద్ధి సాధించుట కొరకు సాధకులు సకల జీవ నిర్జీవ పదార్థముల యందు దైవాన్నే దర్శించాలి. వాటి పట్ల అణుకువతో గౌరవభావముతో ప్రవర్తించాలి. సకల చరాచర పదార్థముల రాసులు యందు దైవమును దర్శించుతూ గౌరవంతో మెలుగుటనే భక్తి అని అన్నారు. ఇటువంటి భక్తి ఏర్పడిన సాధకులైన భక్తుల మనస్సులలో ఇంకనూ మిగిలి ఉన్న అజ్ఞాన అంధకారమును ఈ కుండలిని యోగం అనేది తొలగిస్తుంది అని గురువులు చెబుతున్నారు. భక్త హర్త తమోవేద అనే నామం కూడా దీన్నే వివరిస్తోంది. సరి అయిన సాధన చేయు విధములైన భక్తులను వారి తేజస్సుతో, సూర్య తేజస్సుతో ఆ పరాశక్తి ఆక్రమించి వారి అందరినీ కూడా ఆ సూర్యకాంతి చిన్న చిన్న నీటి పాత్రల్లో ప్రతిబింబించి వాటినన్నింటినీ చిన్న చిన్న సూర్యుల వలె మార్చునటుల జ్ఞాన ప్రకాశులుగా మార్చేస్తుంది అని భాను మద్భాను సంతతి అనే నామం చెబుతుంది. జాగృతమైన ఈ కుండలిని శక్తిని సాధకులకు శివతత్వమును ఎరుకుపరిచి వారిని శివస్వరూపులుగా మార్చుతుంది అని శివదూతి అనే నామం చెబుతోంది. ఈ శక్తి శాశ్వతము మరియు సత్యస్వరూపము అయిన సదాశివ రూపముగా ఉంటూ పనిచేస్తుంది. అందువలన శక్తిని సదాశివానుగ్రహద అని కీర్తించారు. దైవము నుండి ఆవిర్భవించి ఇట్టి ఆదిపరాశక్తి విశ్వరచనను 5 కార్యక్రమములుగా నిర్వర్తిస్తున్నది. ఈ 5 కార్యక్రమములు వరుసగా సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహములు. ఈ 5 కార్యక్రమాలను నిర్వహించు ఆదిశక్తిని పంచకృత్య పరాయణ అని కీర్తించారు మునులు, భక్తులు. మిగతా సృష్టిలో అమ్మవారిని ఎవరైతే అధికంగా ప్రార్థిస్తూ కీర్తిస్తూ తన భక్తిని చాటుకునేటువంటి ప్రతి ఒక్కరూ అలాగే కీర్తిస్తున్నారు.
సాధన పరిపూర్ణమైన సాధకులకు ఈ 5 కృత్యములను విశ్వశక్తి అనుభవంలోకి తప్పక తెస్తుంది అని కూడా మనందరం గ్రహించుకోవాలి. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పౌర్ణిమ, అలాగే మహాలక్ష్మి యొక్క పుణ్యదినము అని కూడా చెప్తారు. కాబట్టి అందరూ కూడా ఈ పౌర్ణమికి అధిక శక్తితో ఇంకా ఎక్కువగా ధ్యానం చేసుకుని ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలని శాశ్వతంగా పొందుకుంటూ మనం మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉండాలి. ఈరోజు ధ్యానం అత్యావశ్యకము. ఎందుకంటే ఈరోజు పౌర్ణమిలో శక్తిదారులు దాదాపు 36 శక్తిదారులు పౌర్ణమి చంద్రుడి నుంచి భూమిపైకి ప్రసరింపబడతాయి. కాబట్టి ఆ శక్తిదారుల గురించి కూడా నేను ఒకసారి మీకు వివరంగా తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు తప్పకుండా ఎంత కొంత అయినా సరే, కొంచెం సమయమైనా సరే ధ్యానం చేసుకోండి మిత్రులారా. Thank you, thank you, thank you.